ఇక ఓ పెద్ద మనిషి మరి ఇంటికి పోయినాక మరి పెళ్ళం ఎన్ని బాధ పెడుతుందో ఎన్ని తిప్పలు పెడుతుందో కానీ మందు తాగంది ఇంటికి పోడాట. పుసుక్కున వైన్ షాపు పోతే మందు అయిపోయిందట. ఆహా ఎట్ట అయిపోద్దు మంది అని నీ దండం పెడితే కుండపోత వానలా ఇక ఏం చేస్తుండో చూడు పెద్ద మనిషి. ఆహా ఎందుకని మీరు చింత చేస్తుర్రు, చిన్న పోయి వన్నె తప్పి గట్ట కూసుర్రు. అయినా నా ఈడేం పోయింది, ముందర పోటీ ఇంకా ఎంతో ఉంది నాకు కదా, నా ఈడు చిన్నదేనా, ఇంకా చేసేది మస్తు ఉంది. నేను కరువు చూడాలి, కాలం చూడాలి, సెటపడ వ్యవహారం చేయాలి. అయినా ఎందుకు మీరు ఇంతగానం బాధపడుతుర్రు? అయినా మనం ఏమన్నా తక్కువ తినామా? పది శాతం ఓటు మాత్రమే తగ్గినాయి అంతే మనకు, మనం గొప్పోళ్ళమే. మీరు ఏమనుకోకూరి, ఎవ్వరు కూడా మన వైసీపీ పార్టీని విడిచిపెట్టి మాత్రం దూరం పోవద్దు, నన్ను నమ్ముకోరి. రాబోయే రోజుల్లో మళ్ళీ మనదే ప్రభుత్వం, మనదే సర్కారు, మళ్ళా మనదే గద్దె, చూడురి నా మాట నమ్మురి అని వాంబు నీ దండం పెడితే వైసీపీ లీడర్లకు అభయం ఇచ్చుకుంటా ధైర్యం నూరిపోస్తుండులో జగను. మళ్ళా ఆయనదేనాట వచ్చే ప్రభుత్వము అంటే అట్ట చేసుకొస్తాడట, ఆయన ఈడేం పోలేదట. ఇగో ఈ రకంగా వైసీపీ లీడర్లకు గుండె ధైర్యం చెప్తుండులా జగను. చూడాలా మరి రాబోయే రోజుల్లో చంద్రబాబును మరి ఏ రకంగా ఢీకొంటాడు అనేది మునుముందు చూద్దాములా.